బైబిల్ ప్రకారం స్త్రీలు బహిష్టు సమయంలో బల్లారాధనలో పాల్గొనవచ్చా అనేది ప్రశ్న. లేవ్యకాండము పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మనం చూసుకున్నట్లయితే బహిష్టు సమయంలో స్త్రీలు ఏడు దినాలు కడగా ఉండాలని వ్రాయబడి ఉంటది. ఆ సమయంలో వారు బయటికి రాకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరిని తాకూడదు, ఎవరిని ముట్టకూడదు. వారు దేన్నైతే ముడతారో అది అపవిత్రం అవుతుంది. మార్కు సువార్తలో ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి మనం చూసుకున్నట్లయితే రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి యేసు ప్రభు వారి యొక్క వస్త్రాలను ఆవిడ తాకుతుంది. యేసు ప్రభు వారు ఆవిడ్ని గణపరిచారు ఆ సమయంలో, ఆ స్థలములో. ఇప్పుడు బల్లారాధన తీసుకోవచ్చునా అని అంటే మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినడము, ఆయన పాత్రలో త్రాగడం అంటే ఏంటంటే ఈ బహిష్టు సమయంలో స్త్రీలు అయోగ్యులు అవ్వరండి. అయోగ్యత అంటే హృదయ శుద్ధి లేకపోయినట్లయితే బలలో పాలు పంపులు పుచ్చుకోకూడదు, కానీ బహిష్టు సమయంలో పుచ్చుకోకూడదు అని రాసలేదు. పైగా యేసు ప్రభువారు మరి యొక్క ఆ యొక్క స్త్రీని నా కుమారి అని ఆయన సంబోధించి ఆయన స్వస్థపరిచారు, ఆయన ఏం గద్దించలేదు. కాబట్టి స్త్రీలకి బల్లారాధనలో ఖచ్చితంగా వారు పాల్గొనవచ్చు, చర్చికి రావచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఒకవేళ వారికి ఇబ్బందికరంగా ఉన్నట్లయితే, అలాగే వారి నుండి చర్చిలో ఉన్నటువంటి వారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందని వారు భావించినట్లయితే వారు ఆ సమయంలో కడగా ఉండొచ్చు. లేని పక్షంలో ఎప్పుడు వచ్చిన లాగానే దేవుని సంఘానికి రావటం, ప్రార్థన చేసుకోవడం, బలలో పాలు పంపులు పుచ్చుకోవడం చేయొచ్చు. అది.